Hi hello welcome to Skanda vlogs. ఈరోజు నేను veg dum biryani చేశానండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా వీడియోలో చూపించిన కప్తో నేను two and half cup basmati బియ్యం తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ కప్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. అంతలోపు వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కదా, అందుకే టూ టూ ఆలూస్ తీసుకున్నాను, ఒక క్యారెట్, బిగ్ సైజ్ క్యారెట్, కొంచెం క్యాలీఫ్లవర్, ఒక సిక్స్ బీన్స్ తీసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ పెట్టి ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలో బాగా ఉంటుంది, అందుకే ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసాక ఒక టిష్యూ పేపర్లో తీసేసుకొని పెట్టేసుకోవాలి. చూపించిన హోల్ గరం మసాలా అన్నీ ఆ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్లో వేసి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసుకొని ఆ హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకొని ఒక two one and half tablespoon salt వేసుకున్నానండి. తర్వాత ఒక one and half tablespoon oil వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల బాస్మతి బియ్యం పొడి పొడిగా ఉంటుంది. ముందు చూపించాను కదా వెజిటేబుల్స్, అవి ఇలా ఒక షేప్లో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక half cup be peas, green peas. తర్వాత బౌల్ పెట్టుకొని ఈ బిర్యానీకి కొంచెం అడుగు మందం ఉండే బౌల్ తీసుకోవాలి, లేదంటే non stick pan, non stick bowl ఏదో ఒకటి తీసుకొని కొంచెం అడుగు మందం ఉంటే మాడిపోదు. అందుకే నేను నాన్ స్టిక్ తీసుకున్నాను, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఫస్ట్ ఆయిల్లో ఆయిల్ ఒక ఎయిట్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎయిట్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేను గరం మసాలా బాస్మతి బియ్యంలోనే వేసి బాయిల్ చేస్తాను, ఇందులో ఏం వేయను. అందులో వేయడం వల్ల బిర్యానీకి అంతా మసాలా బాగా పట్టేస్తుంది, అందుకే ఎక్కువ అందులోనే వేస్తాను. మీకు నచ్చదు అంటే అందులో ఆఫ్ ఇందులో ఆఫ్ వేసేసుకోండి.
వెజిటేబుల్స్ అన్నీ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపించినట్టు బిర్యానీ మసాలా ఒక స్పూన్, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక టూ స్పూన్స్ కారం వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సాల్ట్ మనం రైస్లో కూడా వేసింటాం కాబట్టి చూసి వేసుకోవాలి. రైస్ బాయిల్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, అందుకే ఇక్కడ కూడా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఇక్కడ సాల్ట్ సరిపోయిందేమో అని. అక్కడ రైస్లో కూడా సాల్ట్ సరిపోయిందేమో చూసుకోవాలి. తర్వాత ఒక కప్, నేను టూ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కదా, ఒక కప్ ఒక కప్పు పెరుగు సరిపోతుంది. పెరుగు వేసి బాగా కలపాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు ఒక టూ మినిట్స్ వదిలేస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కప్ కొత్తిమీర, ఒక కప్పు పుదీనా బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ అలా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరను ఇందులో వేయాలి. కొంతమంది బియ్యంతో పాటే లేయర్స్ వేసేటప్పుడు వేస్తారు. క్విక్ అండ్ ఈజీగా అయిపోవాలి చెప్ అయిపోవాలని చెప్పి ఇలా చేస్తున్నాను. బియ్యంలో వేస్తే అది కొత్తిమీర పుదీనా నల్లగా అవుతుంది, అందుకే నేను కర్రీలోనే ఇప్పుడు ఇలా స్టార్టింగ్ స్టేజ్లోనే వేసాను. ఇప్పుడు అటు సైడ్ మనం పెట్టిన బియ్యం రెడీ అవుందో లేదో ఒకసారి ఒకసారి చూసుకోవాలి. ఇలా బియ్యం seventy or eighty percent cook అయి ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. నేను స్ట్రైనర్ యూజ్ చేసి వాటర్ అన్నీ వంపేసాను. వంపేసిన తర్వాత బియ్యంని ఇందులో వేసేసుకోవాలి. అలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని రైస్ స్ప్రెడ్ చేసి తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకో వేసుకున్నాను. తర్వాత దాని మీదే ఒక టూ త్రీ టేబుల్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత నేను దమ్ పెట్టాలి కదా, అందుకోసం ఒక క్లాత్ తీసుకొని దాన్ని వెట్ చేసుకున్నాను. వెట్ క్లాత్ నీళ్ళలో క్లాత్ తడిపి పెట్టడం వల్ల దమ్ బయటకు వెళ్ళదు, స్టీమ్ బయటకు వెళ్ళదు. ఇలా క్లాత్ అంతా సెట్ చేసుకొని ప్లేట్ పెట్టేసి పైన ఏదైనా ఒక బరువు పెట్టాలి. నేను బరువు కోసం ఒక పెద్ద బౌల్లో వాటర్ నింపేసి పెట్టేశాను.
ఇలా వాటర్ పెట్టేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీయకుండా ఒక half an hour one hour వదిలేయాలి. వదిలేసిన తర్వాత నేను ఒకసారి చెక్ చేశాను బాగుందా లేదా అని, అందుకే ఇలా ఇలా అయింది. ఇలా బాగా కలిపేసుకోవాలి. స్పూన్ కంటే ఇలాగా ఇలా చేయడం వల్ల రైస్ బ్రేక్ అవ్వదు. స్పూన్ పెట్టి చేయడం వల్ల రైస్ బ్రేక్ అవుతుంది. అందుకే నేను ఇలా చేశాను. ఎక్కువ కష్టపడకుండా ఈజీ వేలో బిర్యానీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ కాంబినేషన్ sherwa కోసం ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఒక రెండు ఇలాచి, రెండు లవంగా, ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ చెక్క వేసుకున్నాను. వేసుకొని తర్వాత గార్లిక్, జింజర్ జింజర్ వేసుకొని జింజర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కాజు, నేను ఒక టెన్ కాజు వేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఇలా ఒక హాఫ్ కప్ తీసుకున్నాను నేను. పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి కూడా వేయచ్చు. వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ చల్లగా అయిన తర్వాత అన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, తర్వాత ఆనియన్స్ ఆనియన్ ఒక హాఫ్ ఆనియన్ వేసి ఫ్రై చేసుకొని ఒక రెండు మీడియం సైజ్ టమోటా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇది టమోటా పేస్ట్ మీడియం సైజు ఒక రెండు రెండు టమోటా పేస్ట్. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత బాగా టమోటా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకు కలుపుకోవాలి. తర్వాత ఒక ఒక స్పూన్ సాల్ట్, పసుపు, జీరా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక వన్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకొని బాయిల్ చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మరగనివ్వాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇది మరీ నీళ్ళుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్ ఉంటుంది. ఫైవ్ టెన్ టెన్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బిర్యానీలోకి sherwa రెడీ. ఇప్పుడు నేను పెరుగు పచ్చడి చేస్తాను. దీనికోసం ఆనియన్స్ దో ఆనియన్స్, కుకుంబర్, క్యారెట్, చిల్లీ అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఒక కప్ పెరుగు యాడ్ చేశాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు జీరా పౌడర్, గరం మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. పెరుగు పచ్చడి రెడీ. అందరూ దమ్ బిర్యానీ అంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది, పెద్ద ప్రాసెస్ అంటారు. అలా కాకుండా ఇలా ఈజీ వేలో కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.